Hi hello నమస్తే, welcome back to our channel Laddu vlogs three six nine. ఇవాళ నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో మంచి కమ్మనైన dum biryani రెసిపీ అయితే చూపిస్తానండి. ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా తయారు చేసి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఇక్కడ బిర్యానీ కోసం అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసి పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ అయితే నేను ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్ అయితే సరిపోతుంది, కానీ ఇక్కడ ముక్కాలు కేజీ తీసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు రెండు టమాటాలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. హోల్ గరం మసాలా బిర్యానీ కోసం తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు యాడ్ చేశాను. ఇది మెజర్మెంట్ ఏమీ లేదండి నీళ్ళ కోసం. ఇందులో బిర్యానీ ఆకు అలాగే హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అర కేజీ బియ్యానికి ఎంత ఉప్పు అయితే సరిపోతుందో ఆ ఉప్పును మనం ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాము. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పేస్ట్ వేయడం వల్ల మనకు రైస్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, అందుకనే యాడ్ చేశాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను కారం కోసం. ఒక అరదబ్బ నిమ్మకాయ రసాన్ని అయితే పిండేస్తున్నాను. నిమ్మరసం లేని వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ ఉంటుందండి, నిమ్ముప్పు, అది కూడా యాడ్ చేస్తే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా మనం బాగా బాయిల్ చేసుకోవాలి. స్ప్రింగ్ బాయిల్ అయిన తర్వాత బియ్యం యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి నేను మరిగించుకొని బియ్యం యాడ్ చేస్తాను. సో బియ్యం యాడ్ చేసిన తర్వాత నాకు ఇలాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను నీళ్లు మొత్తం వారు చేసుకుంటాను. మొత్తం నీళ్ళని ఇలాగా స్ట్రైనర్ పెట్టేసుకొని స్ట్రైన్ చేసేసుకొని రైస్ని విడిగా తీసేసుకుంటాను. సో ఈ విధంగా అయితే రైస్ని నేను విడిగా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో ఆయిల్ అలాగే నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ కోసం కొన్ని ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ మనకు బిర్యానీకి మంచి రుచినైతే ఇస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం రైస్లో కూడా యాడ్ చేసాం కనుక కొంచెం తగ్గించి వేసుకోవాలి. సో ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల మిశ్రమాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాము. అప్పుడే మనకు టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. సో టమాటాలు మగ్గిపోయిన తర్వాత chicken మిశ్రమాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే ఇందులో ఉన్నటువంటి ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. దాని తర్వాత ధనియాల పొడి, కారం, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే కూడా అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మొత్తం కారం, ఉప్పు అన్నీ ముక్కలకు పట్టే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, మనకు బాగా ముక్కలకి పట్టేసింది. ఇప్పుడు కొంచెం అంత కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఆల్మోస్ట్ మన chicken కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం పైన పుదీనా, కొత్తిమీర అయితే యాడ్ చేసి దీనిపైన రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేశాను. మనం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్నటువంటి బాయిల్డ్ రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని అయితే ఇప్పుడు chicken పైన వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మిగిలిన అరదబ్బ నిమ్మకాయని రైస్ పైన పిండేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి యాడ్ చేస్తున్నాను. బిర్యానీకి నెయ్యే బాగుంటుంది కనుక వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా పైన యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత నేను దమ్ అయితే వేస్తున్నానండి. సో దీనిపైన ఒక మందపాటి ప్లేట్ అయితే పెట్టేసుకొని దీని మీద బరువు అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చిన్న మంట మీద పెట్టుకోవాలి కాబట్టి చిన్న స్టవ్ని అయితే ఆన్ చేసుకుంటున్నాను. సో మన ఇంట్లో ఎప్పుడు కూడా ఇలాంటి ప్యాన్స్ ఉంటాయి కదా, ఈ ప్యాన్ అయితే కింద పెడుతున్నాను. అడుగు అంటకుండా ఉండడానికి ఇలాంటి ప్యాన్స్ పెట్టుకున్నట్లయితే మనకు ఈజీగా అవుతుంది. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మనం దమ్ వేసుకొనేసి సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా మన బిర్యానీ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ చేసేసుకుందాము. రెస్టారెంట్ స్టైల్లో మనకు ఇంట్లో ఎప్పుడు తినాలనిపించినా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినాలంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. సో మా ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. సో వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Laddu vlogs three six nine ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.